బండి సంజయ్ కేంద్ర హోం సహాయ మంత్రిగా ఉండి కేటీఆర్ని అరెస్ట్ చేయాలి అని అంటున్నారని ఎమ్మెల్యే కేపీ వివేకానంద ఆరోపించారు. తెలంగాణకు, హైదరాబాద్ నగరానికి లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చి ఇరవై ఐదు లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పించినందుకు అరెస్ట్ చేయాలా అని ప్రశ్నించారు.
హోమ్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి మరి సహాయ మంత్రిగా ఉన్న బండి సంజయ్ గారు కేటీఆర్ గారిని అరెస్ట్ చేయాలండి. ఎందుకు అరెస్ట్ చేయాలయా? ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేందుక, హైదరాబాద్ నగరాన్ని మరి అన్ని రకాలుగా అభివృద్ధి చెంది అన్ని కోణాలు అభివృద్ధి చేసి మరి లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చి అనేక సంస్థలు తీసుకొచ్చి ఇరవై ఐదు లక్షల ఉద్యోగ అవకా ఉద్యోగాల్ని మేము ఇక్కడ అందించినటువంటి ఘనత మాకున్నది. అందుకు అరెస్ట్ చేయాలనా? అక్కస్సు కక్కుతా ఉన్నారు, బురదలే ప్రయత్నం, చిల్లర రాజకీయం. ఇంత చిల్లర రాజకీయం హోదాలో అంటే ఈ తగదు. ఇంకా ఆయన పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతాయి. అంటే అరెస్ట్ చేస్తే మంచిదంటే అరెస్ట్ చేయకపోతే పోరాటం చేస్తారంటే వారు హోమ్ డిపార్ట్మెంట్ హోమ్ సంబంధించినటువంటి సహాయ మంత్రిగా ఉండి ముఖ్యమంత్రి గారిని ఆదేశిస్తున్నారా, లేకపోతే అభ్యర్థిస్తున్నారా, లేకపోతే ఆశిస్తున్నారా? దీని స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా వీటన్నిటిపైన మేము కేంద్రానికి ఉత్తరం రాస్తాం, డెఫినెట్గా అడుగుతాం, వివరణ అడుగుతాం. ఒక బాధ్యతగత హో హోదాలో ఉండి రాజ్యాంగాన్ని రాజ్యాంగం తుంకలు దుక్కుంటా వారి పరిమితిని దాటి మాట్లాడుతున్నారు. Is crossing his limit, cross his limits. ఇది తప్పకుండా సమాధానం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.